గాంధారి ఖిల్లా ఫోర్ట్కి ఈరోజు వచ్చిన ఈ గాంధారి ఖిల్లా మన ఆదివాసీల ఖిల్లా. ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్రదర్స్ దీని వీళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు నాకైతే మస్తు అనిపించింది. సో మన తెలంగాణలో మన మంచిర్యాల జిల్లాలో ఇలాంటి మంచి ప్రదేశం ఉన్నందుకు నేనైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. gandharikhilla ఎలా ఉంది, ఏంది, ఇక్కడ జాతర ఎలా జరుగుతుంది మొత్తం చూపిస్తాను. మన ఛానల్ని ఫాలో చేయండి.
ఆదివాసీ బిడ్డలందరికీ రామ్ రామ్. అండ్ మీ అందరికి కూడా ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను. gandharimaisamma జాతర అందరిలో జనాల్లో ప్రభావితం చేయడానికి మేము ఒక రీల్ తీసినాం, అందరూ రావాలని, ఆహ్వానితులే అని. ఊరూరా తిరుక్కుంటా పెట్రోల్కి పైసలు చెప్తే అడుక్కుంటున్నాడు. ప్రమోషన్లకు వెయ్యి వెయ్యికి ఎవరు ప్రమోషన్ చేయడు, అది అడుక్కున్నట్టే. అటువంటి ఆదివాసీ బిడ్డల కోసం అడుక్కుంటాడు. వాటి దగ్గర లేకున్నా కూడా డబ్బులు ఒక్కొక్కరి దగ్గర ప్రమోషన్లు చాలా తక్కువ ప్రమోషన్లు చేసుకొని ఆ ఖర్చుతో పెట్రోల్ పోసుకొని పోయి మరి ఆదివాసీ బిడ్డల సమస్యల గురించి వీడు యూట్యూబ్ బ్లాగులు తీసి అందరికీ అందరిలో జనాల్లో కూడా చైతన్యం పెంచుతున్నాడు. అండ్ ఇలాంటి నిజాయితీ ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయండి. ఇలాంటి వాటి మీద దాడులు కూడా జరుగుతున్నాయి, దాన్ని ఖండించాల్సిన బాధ్యత కూడా మీదే. చెప్పు, జై ఆదివాసీ, జై
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
ఓకేనా?
సో గైస్, ఇప్పుడే మంచిర్యాలకి రీచ్ అయినా పాస్ ఒక స్ప్రైట్ తీసుకున్నా, ఈ షాప్లో కొన్నాను. ఇది బెల్లంపల్లి నుంచి మంచిర్యాలకి రాగా ఇక్కడ బైపాస్ ఉంటుంది. సో ఇక్కడ ఆగిన గాంధారి ఖిల్లాకి వెళ్తున్నాను. నా హెల్మెట్ ఇక్కడ పెట్టి వెళ్తున్నాను. ఇక్కడ చూడండి ఆక్సిజన్ ఉన్నది. సో ఇక్కడ పెట్టి వెళ్తున్నాను చూడండి, స్టార్టింగ్లోనే పెట్టి వెళ్తున్నాను. ఒకసారి చూడండి నా బైక్ కూడా నెంబర్ చూడండి, T S sixteen F C nine seven two three. ఇదే నా బైక్, ఇక్కడ పెట్టి వెళ్తున్నాను. Hi hi hi. Hi guys.
ఏ రామ్ రామ్. ఇక్కడ ఫాలోవర్స్ కలిసినారు. Thank you thank you brother.
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాళ్ళందరూ నా ఫాలోవర్స్, మంచి రాయల్ ఫ్యాన్స్. ఇంకొక ఫాలోవర్ వచ్చిండు, thank you friends. ఇక్కడ గాంధీ తాత ఉన్నాడు. మీ అభిమానంతో మీరు ఎంత వేసినా పర్వాలేదు. చూడండి <laughs> ఏంది, ఏ ఉండాలి ఉండాలి. ఆ ఇల్లు ఎక్కాలి, ఆ పక్క వస్తావు. అవునా? హాయ్ హాయ్, బాగే బాగే వెళ్తున్నా పైకి. ఇదే ఫ్రెండ్స్ gandharikhilla. మెల్లంగా చూడండి, అక్కడ ఒక దర్వాజ ఉంది. సో కింద జాతర అండ్ అటు కూడా జాతర ఉంది. చూడండి కొండలు మొత్తం, ఇది ఎర్రరాయి చూసుకోవచ్చు.
మనం మూడు ఐస్ క్రీమ్ తిని కూడా
హాయ్ హాయ్.
పేసి తీసేసుడే కథం చచ్చిపోతావు నువ్వు ఇంకోసేపు ఉంటే పో. ఇట్లా అన్నావు అనుకో, అదంతా వీక్తుంది ఆ వీడియో కూడా. కూర్చో, మళ్ళీ యాభై అడుక్కుంటావు మళ్ళీ. మళ్ళీ అదో పైసలు.
స్టార్ట్ చేయి.
స్టార్ట్ అయ్యే ఉంది.
అయిపోయింది.
మా మెడల్ మంచిగా
ఏం కాదు, ఏం కాదు, ఏస్తే వీడియో వేస్ట్ అవుతుంది.
భయం అవుతుంది.
అరే ఊరికే చూస్తాను.
అది ఏమన్నది కావచ్చు, అందుకే దాన్ని తీస్తాం.
ఇది ఏమన్నది?
మా మంచిగా ఉన్నాడు.
అది వీడియో ఇట్లా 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 వస్తాకు.
అట్లా స్టిల్
వద్దే బ్రో,
రైట్ అంతే.
అన్న వీడియో మధ్యలో వస్తాం.
వస్తుందా? మంచి వాస్తవానికి ఎటువంటి భయం లేదు. చూడండి, నేనైతే కూర్చున్నాను. చూడండి, ఎటువంటి భయం లేదు. చూడండి, ఒక పోటు దించన్నా. చూడండి చూడండి, ఎలాంటి భయం లేదు. ఒక ఒక పోటు దించన్నా. ఓకే. చాలా మంది నాగుల పాము అంటే భయపడతారు. వాస్తవానికి ఎలాంటి భయం లేదు. చూడండి, నేను మెడలో వేసుకుంటున్నా. చూడండి, ఎలాంటి భయం లేదు. చూడండి, ఇట్లా పట్టుకున్నా. చూడండి, ఎలాంటి భయం లేదు. సో గాంధారి ఖిల్లాలో ఉన్నాను, మంచిర్యాల జిల్లా బొక్కల గుట్టలో. ఇలా జాతర జరుగుతుంది.
నాయకపోడు సంఘం.
ఫుల్లు భయం ఉంది కానీ గాంధారి ఖిల్లాకి వచ్చిన. ఇంతకుముందు అక్కడ నాగుల పాము కాడ కూర్చున్నాను. బాగుంది, మంచిగా కామెడీగా అనిపించింది. ఇదే gandharikhilla fort and hill. ఇక్కడ చూడండి ఏనుగు. కాకతీయుల కాలంలో ఏనుగులతోని ఇక్కడికి ఈ ఇక్కడ కోట నిర్మించడానికి రాళ్ళు తీసుకొచ్చినారట. ఇక్కడ చూడండి. అడా అనవసరంగా పైసలు వేస్ట్.
ఫోటో దిగుదామా ఒకటి? తెలిసిన కాకినాడ సైడ్ ఏమో.
ఓకే ఓకే, అలసిపోయినారా?
వీళ్ళు రావాలి ఇద్దరు.
వస్తున్నారు.
దీన్ని జీడికోట అంటారు.
జీడికోటనా?
ఇన్స్టాలో వస్తాయి, ఇన్స్టాలో ఇన్స్టాగ్రామ్ అది అవి కూడా.
అరే పైసలు కావాలి.
రండి బ్రో.
అన్ని అనుకూలంగా దొరుకుతాయి.
నీకే ఇస్తా, నా కోసం కాదు.
ఇక్కడ ఉంటుంది. ఒకసారి లోపలికి
ఇటు నుంచి తీస్తా.
తీసుకో తాత, సార్ తాత ఒకసారి మన Tribe Village Channel YouTuber famous Kiryani Kiryani Mangi.
Okay
కాకా కాకా
దాంట్లో.
మేము మంగళ పిల్లలు అనుకోయినా వాళ్ళు వచ్చింది చిన్న పిల్లలు.
పోయి పైన మాట్లాడుకుందాం.
పది పది ఒకటి పది.
కాదు, ఈ లైట్ లేక కనబడతలేదు.
లోపల రండి, ఒక ఆశీస్సు ఒకసారి లైట్ లోపల రా. శివుడు ఆశీస్సులు కనబడుతుందా? పక్క రండి.